రమణ గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవిందా. అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్యో శ్రీరామ రామ.
ఒరే పడమటొక్క దేశమున్నది పావుకొండ మాది, పావుకొండ మాది.
ఆహా. ఓహో. గోవిందా. అయ్యో పరమటన్నారా దేశమున్నది పాలిగొండ మాది అయ్యో తలారి వాడా.
ఒరే పావుకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడండి.
బాబా బాబా. అయ్యో పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అయ్యో నానాదుడమ్మ.
గోవింద చిన్నగిరెడ్డి భార్య నేను శీలమ కొండమ్మను దేవి కొండమ్మ.
ఆహా అది గోవిందా. అయ్యో చిన్నాగిరెడ్డి భార్య గలదే శీలమ కొండమ్మ నేను దేవి కొండమ్మ.
బాబు తలారి, పడమటొక్క రాజ్యము పావుగొండాపురి పట్టణము.
అమ్మా రాజ్యము అవును తల్లి
ఆ పావుగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య అయినా మరి నా పేరు శీలమ్మ కొండమ్మ అంటారు నాయన.
చేస్తున్న బట్టి ఆహా 10,000 వందనాలు తల్లి.
సుఖీభవ సల్లగా ఉండు తలారి.
మహాభాగ్యం అమ్మా.
మరి మాకున్న సంతానం సౌభాగ్యం నీకు తెలుస్తున్నదా?
అలాగని తెలుపమ్మ తల్లి.
నీలాంటి బిడ్డలు నాకు ఎంతమంది అనగా గోవిందా ఆరు మంది కొడుకుల సంపద మాకు
ఎంతమంది అమ్మా?
బాబా బాబా గోవిందా.
కలిగినారే పావుగొండలోనా.
అయ్యో ఆరు మంది కొడుకుల సంపద మాకు కలిగినదే ఈ పాల్గొండలోనా.
ఆరు మంది కోడల సంపద మాకు కలిగినాది పావుగొండలోనా.
ఆహా గోవిందా గోవిందా. ఆరు మంది కోడల సంపదే నాకు కలిగినది ఈ పాల్గొండలోనా స్వామి.
ఆరు మంది మాకు కొడుకుల సందున ఆడబిడ్డ లేదే, ఆడబిడ్డ లేదే బాబు.
గోవిందా. అయ్యో ఆరు మంది నా కోల సంతోనాడబలలేదే ఆడబలలేదే.
అవునైనా తలారి, కులగోత్రమెత్తియో తలవడానికి ఆడబిడ్డ లేదే,
గోవిందా.
నాకు ఆడబిడ్డ లేదే బాబు.
అయ్యో గోత్రమెత్తియో పాడడానికి ఆడబలలేదే అయ్యో ఆడబలలేదే.
బాబు తలారి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళు సంపద నాయన.
ఆహా
కొడుకులు కోడాళ్ళు కలిగినా కానీ ఆరు మంది కొడుకుల సందునైనను కులగోత్రం ఎత్తి తలవడానికి మాకు ఆడబాల సంతానమైన లేదు నాయన.
అవునమ్మా, అవును తల్లి. అయినా
బాబు మరి ఆడబిడ్డైనా మాకు కలగలేదురా?
ఇంతవరకునా 6 మంది కొడుకులు 6 మంది కోడాండ్లు.
లేదు బాబు. ఆ
కష్టం.
చుక్కల్లోకెక్కినాది చక్కని నరసమ్మ, ఎప్పటికీ ఎవ్వరికి దొరకదమ్మా.
చుక్కలోకెక్కినాది చక్కని నరసమ్మ, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కదమ్మా.
తల్లడిల్లిపోతాది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటాది కట్టుకున్నది.
తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది, బొట్టు రాసుకుంటుంది కట్టుకున్నది.
పాడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకులున్నది.
పాడి ఎత్తడానికే స్నేహమున్నది, కొరివి పెట్టడానికే కొడుకు ఉన్నది.
ఆహా, చుక్కల్లోకెక్కినాది చక్కని నరసమ్మ, ఎప్పటికీ ఎవ్వరికి దొరకదమ్మా.
చుక్కలోకెక్కినాది చక్కని నరసమ్మ, ఎప్పటికీ ఎవరికి చిక్కదమ్మా.
అమ్మా, పోయినోళ్ళిక రారు ఎవరికెవరి తోడు.
పోయిన వాళ్ళు ఇక రారు ఎవరికెవరు తోడు.
ఉన్నవారు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
ఉన్నవారు పోయినోళ్ళ గుర్తు నిలుపుతారు.
నువ్వు తిన్న మల్లెగా నిన్ను కన్నది.
నువ్వు తిన్న మల్లెగా నిన్ను తిన్నది.
కన్నీళ్లకు కట్టె కూడా హారనన్నవి.
కన్నీళ్లకు కట్టె కూడా హారనన్నది.
చావు బ్రతుకులన్నవి ఆదుకుంటవి. చావు లేని స్నేహమే తోడు ఉంటది.
చుక్కల్లోకెక్కినాది చక్కని నరసమ్మ, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కదమ్మా.
అమ్మ రాణివమ్మ, మహారాణివమ్మ.
మహారాణివమ్మ, మహారాణివమ్మ.
అమ్మ దేవలోకములో నువ్వు చేరినవమ్మ.
దేవలోకములో నువ్వు చేరినవమ్మ.
అమ్మ జోహారులే, జోహారులే, నరసమ్మ గారికి వందనాలు.
జోహరులే, జోహరులే, నరసమ్మ గారికి వందనాలే.
మహారాణివమ్మ, మహారాణివమ్మ.
మహారాణివమ్మ, మహారాణివమ్మ.
అయ్యన్న జైంద్ర రమణ గోవిందో.
గోవిందా.
నరసమ్మ ఆత్మశాంతికి ఒకసారి గోవిందో.
తలారి, మరి ఆడబాల సంతానమైన మాకు కలగలేదు నాయన.
అయినా ఆడబాల సంతానం కోసమై మీరేమైనా పూజలు పునస్కారాలు చేసి ఉన్నారా తల్లి?
ఆహా. మరి ఆడబాల సంతానము కొరకై మా నగరి అందును మేము గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
ఆహా.
గోవింద.
శ్రీరామ రామ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్యో శ్రీరామ రామ.
చీమలకైనా చక్కెర పోసా
ఆ.
శ్రీరమ్మ కొండమ్మ.
అయ్యో శివల చక్కెర వేస శీలమ కొల్లమ్మ, అయ్యో దేవి కొల్లమ్మ.
పాములకైనా పాలు పోసింది పాము గుండలోన
గోవిందా.
పరమాపతి వరత తల్లి.
అయ్యో పాపలో కూడా పాలు పోతానే పాల్గొండలోనా, అయ్యో శ్రీరమ్మ కొల్లమ్మ.
అవునైనా తలారి. అయ్యో పాలు లేని పసి బిడ్డలకైనా పాలే దానములు.
గోవిందా.
అయ్యో పాలే దానములు నాయనా.
పాలులేని పసి బిడ్డలకెల్లా పాలదానములే, పాలదానములే.
మేము ఎన్ని దానములు చేసినా గాని ఆడబిడ్డ లేదే,
గోవిందా.
ఆడబిడ్డలైతే బాబు.
ఎన్ని దానాలు చేసినా కానీ ఆడబలాలేదే, ఆడబలాలేదే.
బాబు తలారి, మరి చీమలకైనా చక్కెర పోసాము, పాములకైనా పాలు పోసాము.
మా ఆహా, అవును తల్లి.
పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలు దానములు చేశాను.
ఇట్లా పిల్లలకంటానే అమ్మా.
అవునాయనా?
ఆహా,
మరి ఎన్ని దానములు చేసినా కానీ మాకు ఏ పరంధాముడైనా కరుణించి ఆడబాల సంతానమైనా మాకు ఇవ్వలేదు కదా నాయన.
చేసినా కానీ ఆహా, ఇటువంటి దాన ధర్మములు పూజలు పునస్కారం చేసినా కూడా ఏ దేవుడు కరుణ చేయని ఆడవాళ్ళ సంతానం ఇవ్వలేదు.
అలాగలేదు బాబు.
అయినా ఇందుకే మీ ఇల్లరిక దేవుడు ఎవరు తల్లి?
మా ఇలవేలుపు ఆ కదిరి నరసింహస్వామి నాయన.
ఇటువంటి దేవతకు పూజలు పునస్కారం చేసి ఉన్నావు.
ఆహా
అయినా మినవేలు వేలు దేవుడు ఇటువంటి కథ నరసింహస్వామికైనా పూజలు మరిచిన కావున అయినా ఆ దేవుడికైనా పూజలు చేస్తే మీ గర్భమందిరం ఏమన్నా ఆడవాళ్ళ సంతానం ఏమన్నా కలుగుతాడేమో తల్లి.
తలారి, ఇటు మాత్రమే మా రెడ్డి వారితో తెలిపి సత్యపతి సప్రవార సమేతముగా కదిరి కోవిల పట్టణానికైనా బయలుదేరుదాము నాయన.
ఇద్దరు మళ్ళీ పోతారా? మంచిది, పోయి రాపోండి అమ్మా. అంటే అప్ప దగ్గరికి పోయేసి వద్దామా ఫస్ట్.
సరే, మా రెడ్డి ఎక్కడున్నాడు?
కొత్తగా కట్టిన కొలుసాలు కొలువు తిరిగి ఉన్నాడు తల్లి.
తలారి, మరి ఇందులో సభాముఖాన రెడ్డి ఉండే దానం ఎడకైనా బయలుదేరుదాము నాయన.
ఆహా, అవును, అలాగేనమ్మా.
పదమా? ఆహా, పదరే పోదాము తాళరి వాడ ప్రాణేశ్వరి కొరకు రారే పోదాము.
పదరే పోదాము తలరివాడ, ప్రాణేశ్వర వదకు రారే పోదాము తలరివాడ.
ఆటలాడుతా ఆటలాడుతా.
అరే పోదాము
ఓహో, పదరే పోదాము తలరి వాడ మా రెడ్డి పోదాము తలరి వాడ. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఏ, ఏ.
తలారి, రెడ్డి ఉన్న దారం మెడకైనా చేరవచ్చు ఉన్నాను.
అవును తల్లి.
మా రెడ్డి వారిని ఒకసారి పిలిపించు బాబు.
అలాగేనమ్మా. అబ్బా రెడ్డి గారు.